నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
22వ పాశురము. సుందరము విశాలమునగు నీ భూమండలమునంతను పాలించిన రాజులు తమను జయించిన సార్వభౌముని సింహాసనం క్రింద గుంపులుగా చేరినట్లు మేమును మా అభిమానము భగ్నము కాక వచ్చి నీ సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరియున్నాము. నోళ్లు తెరుచుకొనిన మువ్వల ముఖముల వలెను, అరవిరిసిన కెందామరల వలెను ఎర్రగానున్న నీ కన్నులను మెల్లగా విప్పి మాపై వాత్సల్యమును ప్రసరింపచేయుము. సూర్యచంద్రులిరువురును ఒక్కమారు ఆకాశమున ఉదయించునట్లుండు నీ రెండు నేత్రములతో మమ్ము కటాక్షించిన ఎడ మా ప్రారబ్ధము కూడా నశించి పోవును. ఆగామి సంచిత కర్మల సంగతి వేరుగా చెప్పనేలా. నమస్తే అండి, ధన్యవాదములు.